అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
చొప్పదండి శాసనసభ నియోజకవర్గ పరిధిలో అసెంబ్లీ కన్వీనర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆరు మండలాలకు సంబంధించిన వివిధ నాయకులందరూ, ప్రజలందరూ కలిసి ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆ యొక్క వారి దిష్టిబొమ్మను దానం చేయడం జరిగింది. నిన్నటి రోజున జరిగినటువంటి జనహిత యాత్ర, ఇది జనం లేని యాత్ర. ఈ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఇలా ఏ ముఖం పెట్టుకుని ఇలా యాత్ర చేసిరని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కనీసం ఆ గంగాధర మండలంలో ఉన్నటువంటి రాజ నారాయణపూర్ ముంపు బాధితులను కానీ ఇతరత్ర భూ నిరవసితులకు కానీ డబ్బులు వేస్తామని చెప్పేసి చెప్పినటువంటి మంత్రులు నిన్న ఆ మాట ఊసెత్తకపోవడం, ఈ ప్రాంత అభివృద్ధి మీద కూడా ఏమాత్రం మాట్లాడకపోవడం ఇది శోచనీయం. ఇది వాస్తవంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ చిత్తశుద్ధి లేదు ఈ ప్రజల పట్ల అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆ యొక్క జనహిత జనం లేని యాత్రలో మా మాన్యశ్రీ బండి సంజయ్ కుమార్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి, అవహేళన చేసి, ఏదో నవ్వుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ హిందువులు బండి సంజయ్కే తెలుసా, ఎవరు తెలియదా అంటే ఎస్ స్వచ్ఛమైన హిందువులు ఇవాళ ఎనభై శాతం ఉన్న హిందువుల కోసం కొట్లాడుతున్నటువంటి మా ఆరాధ్య నాయకుడు ఇవాళ బండి సంజయ్ కుమార్ గారు. అట్లాంటి హిందుత్వం మీద హిందుత్వాన్ని ముందటేసుకొని పోతూ దేశం కోసం ధర్మం కోసం చేస్తున్నటువంటి మా నాయకుని మీద మచ్చలేని నాయకుడు అంటే ఇవాళ బండి సంజయ్ కుమార్ గారు. అట్లాంటి నాయకుని మీద ఇవాళ అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రానున్న రోజులలో బండి సంజయ్ కుమార్ గారి అరి గోల్కు ఇలా గోటికి కూడా సమానంగా అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఏది పడితే అది మాట్లాడితే ఖబర్దార్, అడుగు అడుగున అడ్డుకుంటాం. కాంగ్రెస్ ను ఖతం చేసేదాకా భారతీయ జనతా పార్టీ మీ వెంబడిస్తూ ఉంది. బీజేపీ కార్యకర్తలు కానీ నాయకుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇలా తేనెటీగలతో పెట్టుకున్నట్టే ఖబర్దార్ అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ సంజయ్ కుమార్ గారి పైన చేసినటువంటి మాటలను వాపస్ తీసుకోవాలి, ఒక ఎమ్మెల్సీగా ఒక కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా వాపస్ తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇలా క్షమాపణ బహిరంగ వచ్చి క్షమాపణ చెప్పాలి. ఇలా బండి సంజయ్ కుమార్ గారు వారు ఎంత నిరంకుశంగా ఎంత అటువంటి పోరాటం చేసి ఇవాళ ఈ ప్రాంత అభివృద్ధి చేస్తుండో ఈ స్థానిక శాసనసభ్యులు మేడి మేడిపల్లి సత్యం తెలియదా? మీకు చెప్పలేదా? కళ్ళుండి చూడని మీ ప్రభుత్వం, మీరేం నాయకులు, మేము మావోడేసిన రోడ్డు మీద మీరు నడుచుకుంటూ ఇలా మీకు కళ్ళుండి చూడాలని పరిస్థితి ఉన్నది. మీరు కేవలం ఇరవై ఆరు ఇండ్లు దాటి ఇలా జనహిత యాత్ర చేసిరు, మీ జనాలు లేరు ఇంట్లో. అడుగడుగున మీరు మధ్యాహ్నం చేస్తే ప్రజలందరూ అడుగడుగున మిమ్మల్ని అడ్డుకుంటారని దొంగచాటుగా రాత్రిపూట జనాలు లేనప్పుడు చేసి ఏదో అవాకులు చేవాకులు వేల్స్తే దాన్ని ఊకుండేది లేదు. ఎట్టి పరిస్థితుల ఇలా కాంగ్రెస్ పైన ఆ యొక్క ప్రభుత్వం పైన చర్య తీసుకునేది ఇలా బీజేపీ పోరాడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఖబర్దార్ మహేష్ కుమార్ గౌడ్ గారు సంజయ్ కుమార్ గారి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మొగులపై ఉమ్మేసినట్టే. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అభివృద్ధి దిశలో ఇలా దేశం కోసం, హిందుత్వం కోసం పోరాడుతున్నటువంటి మచ్చలేని వ్యక్తి మా బండి సంజయ్ కుమార్ గారు. ఎస్, ఇలా హిందుత్వ హిందువుల తరఫున దేశ్ముఖే సంజయ్ కుమార్ గారు. వారి అడుగుల నాయకత్వంలో ముందుకు పోతామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.